జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం. జయమా. లలితా సహస్రనామాల్లో ఈరోజు మనం 16 నుంచి 20వ శ్లోకం వరకు చదువుకుందాము. అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్ కటీతటి రత్నకింకిణికారమ్య రసనాదామ భూషిత. అరుణారుణ కౌసుంభ అంటే ఉదయించుచున్నటువంటి సూర్యుని ఎర్ర ఎర్రని కిరణములచే, లేదా కౌసుంభ అంటే మహారజము లేదా ఎర్రని కుంకుమ పువ్వు రంగు వంటి వస్త్రమును కటితటి కటి ప్రదేశంలో అంటే నడుమున ధరించి ఉన్నటువంటి భాస్వత్ ప్రకాశిస్తున్న భాసిస్తున్న తల్లి. కటి ప్రదేశమున ఎర్రని వస్త్రమును ధరించి భాసిస్తున్నటువంటి తల్లి అని అర్థం. రక్తవర్ణం దేవికి ప్రియమైందిగాను దేవికి సంకేతంగాను వాడతారు. ఎర్ర రంగు శక్తికి, ఉత్తేజానికి, అనురాగానికి, జ్ఞానానికి చిహ్నం. శారదామాత పుట్టడానికి ముందు శ్యామసుందరీదేవి షిహోర్లో బిల్వవృక్షం కింద కూర్చున్నప్పుడు ఆమెకి చిరుగజ్జల నాదం వినిపిస్తుంది. అది ఎటు నుంచి వస్తుందా అని చూస్తున్నప్పుడు ఆమె చెట్టు మీద నుంచి ఒక ఎర్ర రంగు పరికిణి కట్టుకున్న ఒక అమ్మాయి, అందమైన అమ్మాయి వచ్చి ఆమె మెడ చుట్టూ చేయి వేసి నేను మీ ఇంటికి వస్తున్నాను అని చెప్తారట. ఆమె స్పృహ కోల్పోతారు. ఇక్కడ ఎర్ర రంగు దేవికి చిహ్నం. రత్న కింకిణి కారమ్య రసనాదామ భూషిత. రత్న కింకిణిక రత్నములు అమర్చబడినటువంటి, కింకిణిక చిరుగంటలతో కూడినటువంటి రసనాదామ మొలత్రాటిని లేదా వడ్డాణాన్ని భూషిత ధరించి ఉంది. అంటే రత్నాలతో కూడిన చిరుగంటలతో కూడినటువంటి మొలత్రాటిని లేదా వడ్డాణాన్ని అమ్మ ధరించి ఉంది. 16 తీగలతో చేసినటువంటి నడుముకు చుట్టే ఆభరణాన్ని రసనాదామ అని చెప్తారు. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. కామేశ అంటే కామేశ్వరునికి మాత్రమే జ్ఞాత తెలిసిన, సౌభాగ్య అంటే సౌభాగ్యవంతమైన లేదా పాతివ్రత్యము కలిగిన, మార్ధవ మృదుత్వం కలిగిన, ఊరు ద్వయాన్విత రెండు ఊరువులు లేదా తొడలు కలిగినది. కామేశ్వరునికి మాత్రమే తెలిసినటువంటి సౌభాగ్య మృదుత్వాలతో కూడిన ఊరుద్వయం కలిగిన తల్లి అని చెప్పి ఇక్కడ శివశక్తి ఐక్యం నిరూపించబడింది. దీన్ని సమయాచారం అని అంటాం మనం. అంటే శక్తితో పాటు శివుణ్ణి కూడా తలపటం. సహజంగా తొడలను ఏనుగు తొండాలతో కానీ అరటి బోధులతో కానీ పోలుస్తారు. కాకపోతే వాగ్దేవతలు అమ్మ పాతివృత్యాన్ని గుర్తుకు తెచ్చుకుని కామేశ్వరునికి అవి తెలుసమ్మా అని చెప్పి వదిలివేశారు. అంటే ఇక్కడ ఏకైక సాక్షి పరమేశ్వరుడు అని చెప్పడంతో దేవి పాతివ్రత్యం చెప్పబడింది. పతిని అనుసరించి నడుచుకునే స్త్రీని పతివ్రత అంటాం మనం. పవిత్రమైనటువంటి శీల సంపదే పతివ్రతల శక్తి. శారదామాత శ్రీ రామకృష్ణుల వద్దకు వచ్చినప్పుడు శ్రీ రామకృష్ణులు అడుగుతారు, నువ్వు నన్ను సంసారంలో దింపడానికి వచ్చావా అని. అప్పుడు ఏమంటారు, లేదు, నేను మీ సాధనలో సహాయపడటానికే వచ్చాను అంటారు. అలాగే ఆమె ఎంతో లజ్జాశీలగా దక్షిణేశ్వరంలో నివసిస్తూ ఉండేవారు. అక్కడ ఉన్నవారు అంటారు, ఎవరో ఒక ఆమె ఇక్కడ ఉందని మాకు తెలుసు, ఆమెను మేము ఎప్పుడూ చూడలేదు అనేవారట. అంత గోప్యంగా అమ్మ ఉండేవారు. తర్వాత శ్రీరామకృష్ణులు కూడా ఒకసారి అంటారు, పల్లెటూరు అమ్మాయి ఎంతో స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటుంది, అలాంటిది ఇక్కడ ఏ విధంగా సర్దుకుపోతుందా అని నాకు భయం ఉండేది, కానీ నాలుగు గోడల మధ్య ఎంత చక్కగా ఒదిగిపోయిందో అని చెప్పి ప్రశంసిస్తారనమాట. అక్కడ కామేశ్వరి కామేశ్వరుడి యొక్క అంకములో భాగాన్ని పొందితే శారదామాత శ్రీరామకృష్ణ హృదయంలో స్థానాన్ని పొందారు. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. మాణిక్యములతోటి మకుట కిరీటం యొక్క ఆకారమును కలిగినటువంటి జానుద్వయ మోకాళ్ళు రెండిటితోటి విరాజిత ప్రకాశించున్నది.
అంటే మాణిక్యాలతో నిర్మింపబడితే కనుక ఒక కిరీటం ఎలా ఉంటుందో అలా అమ్మ మోకాళ్ళ చిప్పలు ప్రకాశిస్తున్నాయట. అంటే మాణిక్యం యొక్క గట్టిదనం, అందం అమ్మ మోకాళ్ళ చిప్పలతోటి పోల్చారు. శంకరాచార్యులు వారు అమ్మ పాతివ్రత్యాన్ని చెబుతూ సువృత్తాభ్యాం పత్యు ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే అని చెప్తారు. అంటే నీ పతికి నమస్కరించడంలో నువ్వు నతజాని అయ్యావు, అలా మోకాళ్లపై నువ్వు కూర్చుని నమస్కరించటం వల్ల మాణిక్యరాయి వలె నీ మోకాళ్ళు కఠినమయ్యాయమ్మా అని అన్నారట. అంటే అమ్మ ఎప్పుడు కూడా శివుని వద్ద నతజాను అయ్యి ఉండి సేవ చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి. శారదామాత శ్రీరామకృష్ణుల దగ్గర ఎప్పుడూ సేవికాభావంతో ఉండేవారు. ఇక్కడ మనకు సహస్రనామాల్లో దేవి సర్వశక్తిమతి అయిన భర్త ముందు నతజాను అయ్యింది అని చెప్తున్నారు. ఇది పతివ్రత ధర్మం, పౌరాణిక స్త్రీకి ఆదర్శం ఇది. దీని ద్వారా స్త్రీ ఏమీ తక్కువ చేయబడలేదు. పాతివ్రత్యం అనే తపస్సులో పునీతమయ్యి తన శీలాన్ని మరింత పటిష్టంగాను శోభాయమానం చేసుకుని హృదయ నైర్మల్యం పొందటం ద్వారా సర్వ విజయి అవుతోంది. సీతామాత ఆదర్శం ఎలా మహిళలకు ఆదర్శము, పవిత్ర శీలాన్ని పొందటానికి శ్రీరాముని శీలము అలాగే ఆదర్శం. ఈ విషయంలో శారదా రామకృష్ణులు ఇరువురు కూడా వారి వారి మధ్య పార్థిక్యం అనేది లేదు, ఇరువురిది ఒకే బాట. దేవి నతజాను అయ్యి గట్టిపడిన మోకాళ్ళతో మాణిక్యంలా ప్రకాశిస్తూ ఉంటే అమ్మ దక్షిణేశ్వరంలో అష్టకోణపు గదిలో భర్త సేవలో మణిలా ప్రకాశించారు. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభ జంగిక గూఢగుల్ఫ కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఇంద్రగోప అంటే ఆరుద్ర పురుగుల చేత పరిక్షిప్త చుట్టూ తాపడం చేయబడినటువంటి స్మర మన్మధుని యొక్క తూణాభ అంబుల పొదతో అలరారు జంగిక పిక్కలు కలది. ఎర్రని రంగుతో ఉన్నటువంటి ఆరుద్ర పురుగులతోటి చెక్కబడిన మన్మధుని అమ్ముల పొదవలే ఉన్న పిక్కలు కలిగిన తల్లికి నమస్కారం అని చెప్తున్నారు. వర్ష ఋతువులో ఆరుద్ర పురుగులు ఎర్రటి రంగుతో అన్నీ ఒకే చోట చేరటం వల్ల పగడాల్లా కనిపిస్తూ ఉంటాయట.
దీన్ని ఇంద్రగోపం అనే రత్నంగా చెప్తున్నారు. అదే రంగులో ఉంటుంది కాబట్టి మన్మధుని అంబుల పొద మీద ఈ ఇంద్రగోపం అనే రత్నాలు అమర్చబడి అందంగా ఉన్నాయి. ఇలాంటి అంబుల పొదలాంటి కాలిపిక్కలు కలిగింది అని చెప్పి దేవి అంత సౌందర్యంతో దేవి కాలిపిక్కలు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకొక అర్థం ఇంద్రగోప అంటే మహా ఐశ్వర్యం, అంటే మహా ఐశ్వర్యం ఏదవుతుంది? మోక్షం. గోప అంటే ఇచ్చి రక్షించేది అని, స్మర అంటే ఆలోచింపదగిన లేదా గుర్తుకు తెచ్చుకోదగిన అంటే స్మరింపదగిన, జంఘన అంటే పుట్టుక కలది అని అర్థం. అంటే ఇంకొక అర్థంలో ఎవరైతే ఆమెను స్మరిస్తూ ఉంటారో వాళ్ళు కోరికలను పూరించి వాళ్ళకు మోక్షం ఇచ్చే తల్లి అని చెప్పి ఇంకొక అర్థం. గూఢ గుల్ఫ కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. గూఢ అంటే రహస్యమైన అని ఒక అర్థం. అటువంటి చీలమండలు కలది అంటే అమ్మవారు కాలి చీలమండల వరకు చీర కట్టుకుని ఉన్నారు. పద్మాసనంలో కూర్చుని ఉండటం వల్ల ఆ కాలిమండలు రహస్యంగా దాచిపెట్టబడి ఉన్నాయి. ఇంకొక అర్థం ఉబికిన లేదన బలిష్టమైనటువంటి చీలమండలు కలది అని అర్థం. కూర్మ పృష్ఠ అంటే తాబేలు యొక్క వీపు భాగం వలె జయిష్ణు జయించినటువంటి అంటే దాన్ని మించినటువంటి ప్రపదాన్విత ప్రశస్తమైనటువంటి పాదములు కలది. అమ్మ పాదాలు తాబేలు వీపు భాగం వలె ఉబ్బెత్తుగా ఉన్నాయట, దాన్ని మించి ఉన్నాయి అని చెప్తున్నారు జయిష్ణు అని. అంటే తాబేలు వీపు భాగాన్ని మించి అంటంలో ఒకటి మార్దవత్వం కలిగి ఉన్నాయని, తాబేలు వీపు కఠినంగా ఉంటుంది కానీ అమ్మ పాదాలు మృదువుగా ఉన్నాయని చెప్పటం. రెండవది విష్ణువు కూర్మావతారంలో సముద్ర మంతనం చేస్తున్నప్పుడు మునిగిపోతున్నటువంటి మంతర పర్వతాన్ని తన వీపు మీద కూర్మావతారంలో మోసి దేవతలకు రాక్షసులకు సహాయం చేశారు. అటువంటి విష్ణువు యొక్క పృష్ఠ స్థలాన్ని మించినటువంటి అందమైనవి నీ పాదాలు అని చెప్తున్నారు. అలా ఉబ్బెత్తుగా ఉన్నటువంటి ఆ పాదాలు భక్తులను ఈ జగత్తులో ఉన్నటువంటి అందరినీ కూడా అవి తరింపజేస్తున్నాయి. కూర్మ పృష్ఠ స్థలాన్ని మించినవి నీ పాదాలు అని ఇక్కడ చెప్పబడుతుంది. నఖ ధీతిథి సంచన్న నమజ్జన తమోగుణ. నఖ అంటే కాలి గోళ్ళు, ధీదితి దాని యొక్క కాంతులు తెల్లగా ఉన్నాయట అమ్మ గోళ్ళ కాంతులు.
దాని యొక్క ప్రకాశం సంఛన్న అంటే హరించి వేస్తుంది, తొలగించి వేస్తుంది. నమత్ ప్రణమిల్లే వారికి, జన జనులకు, తమో గుణ వారి తమో గుణాన్ని పోగొడుతుంది అని. జగన్మాత తన కాలి గోళ్ళ యొక్క ప్రకాశంతో ఎవరైతే నమస్కరిస్తున్నారో ఆ భక్తుల యొక్క తమో గుణాన్ని, అంటే తమో గుణం అంటే అజ్ఞానం, అలసత్వాన్ని, మూఢత్వాన్ని పోగొడుతుంది. ఉపనిషత్తుల యొక్క కాంతి లలితాదేవి నఖాల్లో ప్రకాశితమవుతూ ఉంటుందట. అందుకనే ఎవరు రక్షణ కోరుతారో వారిని సంసారం నుంచి రక్షించి ముక్తిని కలుగజేస్తుంది అని చెప్తున్నారు. ఎవరైతే అమ్మ కాళ్ళగోళ దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఉపనిషత్తుల యొక్క సారం అనుభవం అవుతుంది. తద్వారా జ్ఞానాన్ని పొంది ముక్తిని పొందుతారు అని చెప్తారు. ఇదే శంకరాచార్యులు వారు సౌందర్య లహరిలో కల్పవృక్షంతో అమ్మ పాదాలను పోల్చారు. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. పదద్వయ రెండు పాదాల యొక్క ప్రభాజాల కాంతి యొక్క ప్రకాశం చేత పరాకృత తిరస్కరించబడినటువంటి సరోరుహ పద్మముల వంటి పద్మాల యొక్క కాంతికి మించినటువంటివి నీ రెండు పాదాల యొక్క కాంతి అని చెప్తున్నారు. దేవి యొక్క పాదాల కాంతి ముందు పద్మాల ప్రకాశం కూడా దిగదుడుపు. పద్మాలను మించినటువంటి మార్ధవం, సౌకుమార్యం, అందం అమ్మ పాదాలది. ఇక అమ్మ పాదాలు జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, ముక్తిని ప్రసాదిస్తాయి. సకల దేవతలకు కూడా అవి ఆరాధనీయాలు. సింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ. సింజాన అంటే ధ్వనిస్తున్నటువంటి, మ్రోగుతున్నటువంటి, మణిమంజీర మణులు పొగడబడినటువంటి మంజీరాలు కాలి అందెలు, మండిత వాటితోటి అలంకరించబడిన పదాంబుజ పాదపద్మములు కలది. మణులు పొదగబడినటువంటి మ్రోగుచున్నటువంటి కాలి అందెలతో ప్రకాశిస్తున్నటువంటి పాదములు కల దేవి. దేవి కాలి మంజీరానాదం శ్రీ విద్య మహామంత్రాలు అని చెప్తారు. అందుకనే మహాపాదుక మంత్ర జపం వలన లలితాదేవి కటాక్షాన్ని పొందగలుగుతారు. పాదుక మంత్ర దీక్షను తీసుకుంటారు. అవి దేవి యొక్క ఈ నాదం ఆ మంత్ర నాదానికి సమం అని చెప్తున్నారు. అందుకే ఈ మంజీర నాదాలు బ్రహ్మపదానికి సమానం. అందుకే అమ్మ మువ్వల సబడి వేదనాదాలకు ప్రతీక అని చెప్తున్నారు. శారదాదేవికి ఒకసారి ఒక బ్రహ్మచారి పదసేవ చేస్తూ ఉంటారు.
వృద్ధాప్యం వల్ల అమ్మ పాదాలు శుష్కించి ఉన్నాయి. అవి చూసి అతను ఇవి జగదాంబ పాదాల ఇలా కృషించి ఉన్నాయి అని అనుకున్నారట. ఎప్పుడైతే ఆ సంశయం కలిగిందో వెంటనే వారికి అమ్మ పాదాలు జగదాంబ పాదాలలాగా కనిపించాయట. పైన మనం ఏ విధంగా వర్ణించుకున్నామో ఆ విధంగా దేవి పాదాల కింద కనిపించాయి. ఆయన బాహ్య స్పృహను కోల్పోతారు. కొద్దిసేపు అయ్యాక అమ్మవారిని పిలిచి స్పృహలోనికి తెప్పిస్తారు. అంటే శారదామాత పాదాలు జగదాంబ పాదాలుగా చూపించి ఆమె జగదాంబనే అని నిరూపించారు. అలాగే ఇంకొక భక్తుడు సురేంద్రనాథ అని ఆయన అమ్మ పాదాలను పూజించి అంటారు, అమ్మ సాక్షాత్తు కాళీ ఆద్యాశక్తి భగవతి మీరేనని భక్తులు పేర్కొంటారు. అయితే భగవద్గీతలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పాడు, నేనే సాక్షాత్తు నారాయణుడని. అప్పుడు అర్జునుడు అంటాడు, అశ్వత్థుడు మొదలైన ఋషులందరూ ఏదైతే చెప్పారో అది స్వయంగా నువ్వు నేను సాక్షాత్తు నారాయణుడు అని చెప్పావు కాబట్టి నా సంశయం తీరిపోయింది అని అంటారు. ఇప్పుడు నువ్వు కూడా నేను జగన్మాతనే అని చెబితే నా సంశయం తీరిపోతుంది అంటారు ఆ భక్తుడు. అప్పుడు ఆ అమ్మ అవును అని చెప్తారు. ఆ తర్వాత అతడు సెలవు తీసుకుని వెళ్ళిపోతుంటే గోలమ్మ అంటారు, నువ్వు పూరి జగన్నాథానికి వెళ్ళి అక్కడ ఆయన దర్శించుకుని వెళ్తావు కదా అని అడుగుతారు. అప్పుడు ఆ భక్తుడు అంటారు, ఇక దర్శించుకుంటానికి ఏముంది, ఏమీ లేదు, అమ్మ పాదపద్మాలే కోట్లాది తీర్థస్థలాలకు సమానం, నాకు ఇంకేది వద్దు అంటారు. అది విని అమ్మ అంటారు, అవును నాయన నువ్వు పూరికి వెళ్ళనవసరం లేదు అని చెప్తారు. ఆయన రాస్తారు, స్పర్శించిన వారిని బంగారంగా ఏ విధంగా పరసువేది మారుస్తుందో, అంటే పరసువేదికి మనం పరసువేదితో దేన్ని స్పృశిస్తే అది బంగారంగా మారుతుందో, అలాగే శరణు జొచ్చిన వారందరినీ కూడా బ్రోచేటటువంటివి మాతృదేవి పాదాలు అని చెప్తారు. తర్వాతది మరాళి మందగమన మహాలావణ్య శేవదిహి. మరాళి అంటే ఆడహంసలాగా, మంద నెమ్మదైనటువంటి, గమన నడక గలది. ఎంతో ఠీవి కలిగి నెమ్మదిగా ఉందట అమ్మ నడక. అమ్మ ఇప్పటిదాకా చిదగ్నిగుండంలోంచి బయటకు వచ్చినటువంటి అమ్మను మొత్తం ఆపాదమస్తకం వరకు వర్ణించారు. ఆ తర్వాత అమ్మ నెమ్మదిగా లేచి బయటకు వస్తుంది. ఆ నడకను ఇక్కడ పోల్చారు. ఈ నడక శ్రీపాదుకా మంత్రం యొక్క గమనానికి సంకేతం అని చెప్తున్నారు.
అలాగే ఈ అమ్మ నడక ఎంత నెమ్మదిగా ఉంది అంటే మనం తీసుకోవాల్సినటువంటి శ్వాసని ఇది సూచిస్తుంది. అంటే శ్వాస ప్రక్రియని క్రమబద్ధీకరించడం ఈ అమ్మ నడక సూచిస్తుందట. ఇది స హ అనే అక్షరాలు ఊపిరికి అంటే శ్వాసకు బీజాక్షరాలు. సో అని ఊపిరి పీల్చుకుంటూ నెమ్మదిగా హం అంటూ ఊపిరిని వదలటం ద్వారా ఊపిరిని మనం నియంత్రిస్తాము. దీనివల్ల ఏమవుతుంది, మనోవికారాలన్నీ పోయి మనసు శాంతిస్తుంది. తర్వాత మరాళి మందగమన మహాలావణ్య శేవదిహి. మహా అంటే గొప్పదైనటువంటి, లావణ్యం అంటే శోభకి అందానికి, శేవది ఆలవాలం. అమ్మ సౌందర్యం ఒక శోభ అనేటటువంటి నిధికి లేదా గనికి ఆలవాలంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఎంతో చక్కగా మన సహస్రనామాల్లో ఉద్యద్భాను సహస్రాభ అంటూ మొదలుపెట్టి ఉదయిస్తున్నటువంటి సూర్యుని యొక్క ప్రభలాంటి ప్రభ కలిగిన దేవి అని చతుర్భుజాలతో ఉన్నావని ఆ లావణ్యమూర్తి ఒక విగ్రహాన్ని మనకు మన ముందు ప్రతిష్ఠించారు వాగ్దేవతలు. ఈ చివరి నామంతో ధృవీకరిస్తున్నారు మహాలావణ్య సేవది అంటూ. దీన్ని ఒక్కసారి మనం పరికించుకుంటే చంపకాశోక పున్నాక శ్లోకం నుంచి దేవి శిరస్సు నుంచి సింజానమణి మంజీరా మండిత శ్రీ పదాంబుజ అంటూ పాదాల వరకు కూడా వర్ణించారు. మరాళి మందగమన మహాలావణ్య సేవది అంటూ అమ్మ యొక్క లావణ్యానికి నువ్వు ఆలవాలాన్ని అంటూ వర్ణన చేశారు. ఈ దేవి లావణ్య రూపాన్ని మన కళ్ళ ముందు ఉంచారు. అటువంటి లావణ్యమూర్తిని మన మనసు శుద్ధపరచుకుని శాంతపరుచుకుని మన హృదయాల్లోకి తెచ్చుకోవటమే ఈ మంత్రాల యొక్క పరమ ప్రయోజనం. శ్రీరామకృష్ణుడు దేవిని ఎన్నో రూపాల్లో దర్శించాను కానీ షోడశీదేవి సౌందర్యానికి ఏవి ధీటు కాదు అనేవారు. మహాలావణ్య సేవది అనేది ఈ మాటలో మనకు తెలుస్తుంది. అటువంటి షోడశీ మాతను శ్రీరామకృష్ణుడు శారదాదేవిలో పూజించారు. బాహ్య సౌందర్యానికి మించింది ప్రభావితం చేసేది అంత సౌందర్యం. అదే శ్రీ శారదామాత యొక్క వినిర్మలమైనటువంటి చిత్తం, పవిత్రశీలం. ఈ అంత సౌందర్యాన్ని గుర్తించగలిగితే అది లోకాతీత లావణ్యం అవుతుంది. అప్పుడు మహాలావణ్య సేవది అనే అర్థం మనకి అనుభూతమవుతుంది. ఇక్కడితో 20 శ్లోకాలు పూర్తయ్యాయి. జయమ.